హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. ప్రేమస్వరూపులందరికీ కాళభైరవుని శుభాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. నేను గత ఎపిసోడ్ ఇవ్వలేకపోయినందుకు ముందుగా క్షంతవ్యుణ్ణి. మీ అందరికీ తెలిసిందే, మన దేవాలయం అంటే శక్తిపీఠంలో రుద్రశూలం, రాహుకేతు, దత్తాత్రేయ పాదుకలు ప్రతిష్ఠ చేయటం వలన నేను ఈ హడావిడిలో ఉండి ఇవ్వలేకపోయాను. అద్భుతమైనటువంటి ఈ ఆలయం చాలా చాలా బాగా ఇప్పుడు ఎంతో వైబ్రేషన్స్తో అనతికాలంలో అనేక మందికి ప్రతిఫలాలను ఇస్తూ అనేక మంది కోరికలను తీరుస్తుంది. తక్కువ కాలంలో ఎక్కువ మంది భక్తులను ఆకర్షించింది మన శక్తిపీఠం. మీ అందరి అభిమానం, మీ అందరి ప్రేమ, కరుణ, కృప మన ఆలయం మీద ఉంటే ఆ భైరవ స్వామి స్ఫటిక శివలింగేశ్వరుడు ఎటువంటి సర్పదోషం ఉన్నా సరే ఆ రాహుకేతువులు మీ అందరికీ కూడా శుభాశీస్సులు ఇచ్చి సకల శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమం కార్తీక మాసం మీ అందరికీ తెలిసిందే. పౌర్ణమి నవంబర్ 5 బుధవారం నాడు ఆ రోజు ప్రదోష వేళలో శివశక్తి సహిత మహాకాళభైరవ రుద్రహోమం జరుగుతుంది. అత్యంత విశిష్టంగా జరుగుతుంది. స్ఫటిక శివలింగేశ్వరునికి అభిషేకంతో ఈ హోమం జరుగుతుంది. ఎటువంటి కోరికలున్నా మీ సంకల్పం ఏదైనా నెరవేర్చగలిగేటువంటి శక్తివంతమైనటువంటి హోమం. ఇటువంటి కార్యక్రమంలో మీరు పరోక్షంగా పాల్గొని, ప్రతి ఒక్కరూ కూడా అందరూ పరోక్షంగా పాల్గొని మీ యొక్క కోరికలన్నీ తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరైనా పాల్గొనాలి అనుకునే వారికి ఈ కింద స్క్రోలింగ్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పౌర్ణమి అని చేయండి. వెంటనే మీకు డీటెయిల్స్ అన్నీ ఇవ్వబడతాయి. ఇక మీకు తెలిసిందే, ఈ కార్యక్రమం అయిన తర్వాత తప్పనిసరిగా మనం అన్నప్రసాద సేవ కూడా చేస్తున్నాం. ఆకలి అన్నవారికి మనం అన్నప్రసాద సేవ చేస్తున్నాం. మీరందరూ కూడా ఈ అన్నప్రసాద సేవలో కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముందు ముందు మీ యొక్క సపోర్టు ఎల్లవేళలా కావాలి ఉంటే మీ అందరి కోసం నేను ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాను. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని నేను భావిస్తాను. ఒక్క లైక్ ఇవ్వండి, అందరూ కూడా నన్ను ప్రోత్సహించండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి.
రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. మకర రాశి నవంబర్ 1 నుంచి 15 వరకు మకర రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా మీలో ప్రయత్న లోపం అంటూ ఉండదు. ప్రయత్నాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేస్తారు. అది లాభంగానే నష్టంగానే అలా ఉంటుంది మీ పరిస్థితి. అలాగే నలుగురికి మంచి చేయటం కోసం వ్యక్తిగతంగా కొంత నష్టపోయినా పర్వాలేదనేటువంటి భావనతో మీరు ఏదైనా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే కొన్ని కీలక సమయాల్లో మాత్రం కాస్త లౌక్యంగా వ్యవహరించడం ద్వారా కొన్ని పనులు పూర్తి చేసుకునే సమస్యల నుంచి గట్టెక్కేటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీ పద్ధతులను ఎంతవరకు మీ కుటుంబ సభ్యులకు నచ్చుతాయా లేదా, నచ్చాయా లేదా ఒకసారి పునఃపరిశీలన చేసుకోవటం, వారికి అనుగుణంగా మీ యొక్క పద్ధతిని మార్చుకోవటం కూడా అద్భుతంగానే మీ వ్యవహార శైలిలో మార్పు కనిపిస్తూ ఉంటుంది. ఇక దూర ప్రాంత బంధువుల నుంచి కూడా కొన్ని ఆహ్వానాలు అయితే అందుకుంటారు. ఇక గృహ నిర్మాణ ఆలోచనలు కూడా ఎవరైనా చేస్తే ఈ రాశివారు అది తప్పకుండా కార్యరూపం దాలుస్తుంది. ఇక మీ వ్యక్తిగత విషయాలను కొంతమంది, ఎందుకంటే మీకు వ్యక్తిగత బలహీనతలు ఉండొచ్చు, మరొకటి ఉండొచ్చు, ఇలాంటి విషయాలను కూడా కొంతమంది అంటే బ్లాక్మెయిల్ చేయటం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం చేయటం, ఇలాంటి వారు కొంతమంది ఉంటారు. ఏదైనా మీకు ఏదైనా పని ఉంది, ఆ పని కూడా ఏదైనా ఆటంకాలు కలుగు చేయటం, ఇలాంటి వారు కనిపిస్తూ ఉంటారు. వారితో మాత్రం కాస్త జాగ్రత్తగా అయితే ఉండాలి. అలాగే రుణ ప్రయత్నాలు ఏదైనా చేసినట్లయితే అవి ఫలించే సూచనలు, బ్యాంకు రుణాలు ఏదైనా ప్రయత్నం చేస్తే ఫలించే సూచనలు అయితే ఉన్నాయి, ప్రయత్నం చేయండి. మరి కోర్టు వ్యవహారాలు ఉన్నవారికైతే మాత్రం అవి సానుకూలంగానే ఉంటాయి. ముఖ్యంగా కొన్ని సున్నితమైనటువంటి వ్యవహారాలు ఉంటాయి. అటువంటి వ్యవహారాలు చేసేటప్పుడు మాత్రం కొద్దిగా పట్టువిడుపులు ఉండాలి. అంతే తప్ప నేను పట్టింది మూడు కుందేటికి మూడే కాళ్ళు అనేటట్టుగా మాత్రం వ్యవహరించుకోండి, తప్పదు కాస్త సెన్సిటివ్ మ్యాటర్స్ విషయంలో మాత్రం. అలాగే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాలి. ఇటు భార్య అయినా భర్త అయినా మకర రాశి వారు. వివాహం కాని వారికైతే కొద్దిగా నిదానంగా ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. మీరు ఎంత తొందరపడినా అవి కాస్త అంటే అవతల వాళ్ళు కూడా తొందరగా సమాధానం చెప్పకపోవటం జరుగుతూ ఉంటుంది. నిరుద్యోగులకైతే కాస్త ఉద్యోగ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా అవకాశం వస్తే ముందు జాయిన్ అయిపోండి. నాకు అనుకూలంగా లేదు మరొకటి చెప్పకుండా ముందు ఒక ఎక్స్పీరియన్స్ కోసమైనా జాయిన్ అవ్వటం చాలా మంచిది. మరి రాజకీయ నాయకులకు చూసినట్లయితే ఇది మంచి సమయంగానే చెప్పాలి. కొంతమంది అయితే ఏదైనా నామినేటెడ్ పోస్టులు ఇలాంటివి కూడా చేపట్టే సూచనలు అయితే ఉన్నాయి. పార్టీ పెద్దల దృష్టిలో కూడా మీకు మంచి పేరే వచ్చే సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకైతే మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కొద్దిగా ఉద్యోగంలో మార్పులు అటు ఇటుగా ఉద్యోగంలో చిన్నపాటి మార్పులు, లేదంటే సెక్షన్స్ మారటం, అదనపు బాధ్యతలు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మరి ప్రమోషన్ల కోసం ఎదురు చూడాల్సినటువంటి సమయం అయితే ఉంది. వృత్తి వ్యాపారస్తులకు కూడా సానుకూలంగా ఉంది. ఏదైనా ఒక రూపాయి మిగిలితే దాచుకోవాలనేటువంటి సంకల్పం కూడా మీరు చేస్తారు. అలాగే కస్టమర్లను కూడా మీరు చాలా బాగా డీల్ చేయటం, వారిని ఆకట్టుకోవటం, వ్యాపార కేంద్రంలో అమ్మకాలను పెంచుకోవటం కూడా జరుగుతుంది. ఇక జాయింట్ బిజినెస్ చేసేవారికి అయితే మాత్రం మీ వ్యాపారాల్లో కొత్త ఒప్పందాలు జరగటం, వాటిని కూడా చాలా బాధ్యతాయుతంగా పూర్తి చేస్తారు. అయితే నూతన పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం ప్రతి విషయాన్ని పరిశీలించి ముందుకు వెళ్ళండి. షేర్ మార్కెట్కి అయితే స్వల్ప లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకైతే అనుకూలంగా ఉంది. మరి కళారంగం అంటే టీవీ సినీ కళాకారులకు కూడా పర్వాలేదు, చిన్నపాటి అవకాశాలు, కొంతమందికి అయితే మంచి అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే పెద్దగా భయపడాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే నిరంతరం మీరు కాస్త ఫుడ్ విషయంలో శ్రద్ధ తీసుకుంటే చాలు. విద్యార్థులైతే మాత్రం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళేవారు చాలా గట్టిగానే శ్రమించాలి. మీ శ్రమకు తగ్గ ఫలితం అయితే భవిష్యత్తులో చూడబోతారు. అలాగే ఈ రాశి వారికి 3, 9, 11 అనుకూలమైన తేదీలు, 1, 5, 7, 13 కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మకర రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ మకర రాశి వారు సూర్యగ్రహానికి మంత్రం పఠిస్తే సరిపోతుంది. ఆదిత్యాయ విద్మహే సహస్ర కిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఉదయం 19 సార్లు, సాయంత్రం 19 సార్లు పఠించి ఆ సూర్యుడికి ప్రతినిత్యం అర్ఘ్యం ఇవ్వండి. సూర్య నమస్కారాలు చేయండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుని ఆరాధించండి, ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ప్రతినిత్యం కూడా ఈ మంత్రాన్ని ఉదయం సాయంత్రం కనీసం 11 సార్లు పఠించండి, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.